నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు చిద్గురు గీత వ్యవస్థాపకులు క్రియాయోగి భార్గవ శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనకి పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి కదా. అసలు వాటన్నిటికీ వ్యత్యాసం ఏంటి? అవి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటారు?
అమ్మ, ఇప్పుడు ఒక గురువు ఉంటాడు. ఒక గురువు ఏం చేస్తాడు? ఇదిగో నీ లక్ష్యం అని డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామిని, తిరుపతి పైన ఉండే వెంకటేశ్వర స్వామిని చూపించేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఆయన ఒక్కడితో సరిపోతుందా మనం తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూడడానికి? కాదు కదా. తిరుపతి వెళ్ళడానికి ఒకడు ఉండాలి, అవునా? తిరుపతిని మొదటి మెట్టు నుండి 1000 మెట్లు ఎన్నో ఉంటాయి కదా, ఆ మెట్లు ఎక్కడానికి ఒక గైడ్ కావాలి.
2500.
గర్భగుడికి వెళ్ళినప్పుడు ఎలా దర్శించాలి అనేటటువంటి గురువు కూడా కావాలి, అవునా కదా? అసలైన లక్ష్యం చెప్పేది ఒక వ్యక్తి ఉండాలి, అక్కడ దాకా తీసుకెళ్ళడానికి ఒకళ్ళు ఉండాలి, అక్కడ మనం దాన్ని పొందడానికి ఒకళ్ళు ఉండాలి. అలాగే వేదం అనేది సూటిగా ఇది నువ్వు అని చెప్తుంది. ఈ ఉపనిషత్తులు ఏం చేస్తాయి అంటే ఒక తార్కికంగా విచారణ చేయించి ఇలా అయితే నువ్వు వెళ్ళొచ్చు, అలా అయితే వెళ్ళడానికి లేట్ అవుతుందేమో, ఉపనిషత్తు అనమాట. అంటే దగ్గరగా ఉండి చూపిస్తుంది, దా నీకు నేను చూపిస్తాను, ఆ సత్యం దగ్గరికి నేను నిన్ను తీసుకెళ్తాను, సత్తు దగ్గరికి నేను నిన్ను తీసుకెళ్తానని ఉపనిషత్తు చూపిస్తుంది.
ఎలా వెళ్ళాలి?
ఉపనిషత్తు చెప్పేది మనకు అర్థం కాకపోవచ్చు ఒక్కోసారి. అప్పుడు ఎలా ఉండాలి? ఓ మిత్రులు లాంటి మాటలు రావాలి, పురాణాలు అనమాట.
ఓకే.
పురాణాలు ఎలా ఉంటాయి చెప్పండి? సినిమాల్లాగా ఉంటాయి.
అవును.
చాలా సినిమాలు హనుమాన్ కానీ అన్నీ కూడా పురాణాల బేస్ మీదే వచ్చినాయి కదా.
రామాయణం, మహాభారతం. అవును.
చిరంజీవులు వీళ్ళు ఇప్పుడు అన్ని మొత్తం పురాణాల మీద ఎందుకు వస్తున్నాయి? పురాణాలు హృదయంగా ఉంటాయి, ఆహ్లాదకరంగా ఉంటాయి, అర్థమవుతాయి. తేలిగ్గా చెప్పేవాడినే కదా గైడ్గా ఎంచుకునేది మనం.
అవును.
సో ఒక సత్యం ఒకటే, ఆ సత్యాన్ని సూటిగా చెప్పేది వేదం, కొంచెం తర్కించి ఇట్లా ఇలా తర్కబద్ధంగా చెప్పేది ఉపనిషత్తు, ఫ్రెండ్ లాగా చెప్పేది పురాణం, ఇంకా స్నేహితుల్లాగా దగ్గరుండి చెప్పేది ఇతిహాసాలు అనమాట. అంటే మన లైఫ్ చూపిస్తూ లైఫ్లో జరిగేటటువంటి ఇన్సిడెంట్స్నే మనకి తెలియజేస్తూ ఆ ఇన్సిడెంట్స్ ద్వారా మనకి సత్యాన్ని చూపించేది ఈ ఉపనిషత్తులు అనమాట.
ఓకే. ఓకే.
ఇంకా ఈజీగా ఫ్రెండ్లీగా ఇంకా దగ్గరకు వచ్చి చెప్తే అది భగవద్గీత.
ఓకే.
ఇక అసలు మన దగ్గరకే వచ్చి ఇదిరా సత్యం, ఇది సాంఖ్యం, ఇది ధ్యానం, ఇది సన్యాసం, ఇది విభూతి, ఇది మోక్షం, ఇలా దగ్గరకు వచ్చి ఇంకా ఫ్రెండ్ లాగా దగ్గరకు వచ్చి మీతో మాట్లాడుతున్నట్టుగా చెప్పేది ఏదైనా ఉంటే అది భగవద్గీత.
గురుగారు, ఇప్పుడు భగవద్గీత అనేది ఆధ్యాత్మికం కిందకు వస్తుందంటారా?
భగవద్గీత అనేది ఆల్రౌండర్, అన్నీ ఉంటాయి.
ఓకే. అన్నీ ఉంటాయి. ఓకే.
చివరికి మళ్ళీ మోక్షం దగ్గరికే తీసుకెళ్తుంది. అన్నీ చెప్పి సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం రజ అంటాడు. అన్నీ చెప్పి, సాంఖ్యం చెప్పి, కర్మ చెప్పి, జ్ఞానం చెప్పి, సన్యాసం చెప్పి, ధ్యానం గురించి చెప్పి, విజ్ఞానం గురించి చెప్పి, రాజవిద్య చెప్పి, విభూతి యోగం చెప్పి, విశ్వరూపం చూపించి, భక్తి యోగం చెప్పేసి సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం రజ. గుణాలు ఎట్లా ఉంటాయో చెప్పి, శ్రద్ధ ఎలా ఉంటుందో చెప్పి, పురుషోత్తముడు ఎలా ఉంటాడో చెప్పి, మొత్తం అన్నీ చెప్పేసేసి సర్వధర్మాన్ పరిచయం మన్మనాభవ మధ్యాజి మాం నమస్కురు, అంతా నేనే అనే భావంలో తీసుకెళ్లడమే అనమాట మోక్షం అంటే.
ఓకే.
అంటే మొత్తం చూపిస్తూ లక్ష్యాన్ని తీసుకెళ్తున్నాడు.
ప్రజెంటేషన్ పద్ధతి అనమాట.
ఓకే.
ఆధ్యాత్మికతే కాదు అది, లౌకికత కూడా. లౌకికంగా ఎలా ఉండాలి, లౌకికంగా ఎలా ఇప్పుడు భగవద్గీత మేనేజ్మెంట్, బిజినెస్కి సంబంధించినవి ఇవన్నీ కూడా చెప్తున్నారు కదా. బిజినెస్ మంత్ర అంటున్నాం కదా, ఆ మంత్రాలన్నీ భగవద్గీతలో ఉంటాయి.
ఓకే.
మేము business law of attraction business అని చెప్పి ఒక ప్రోగ్రామ్ చేస్తాం.
ఓకే.
నేనేం చేస్తానంటే గుణత్రయ విభాగ యోగం ఒకటి, సాంఖ్య యోగం ఒకటి బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుంటా.
ఓకే.
వాళ్ళకి బిజినెస్ టెక్నాలజీ చెప్తా.
ఓకే.
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి అంటాడు. అంటే ఏంటి, ఒక అవకాశం ఎలా ఉపయోగించుకోవాలి. వాసాంసి ఒకటేదైనా పోయిందనుకోండి బాధపడిపోతాం, నష్టం వచ్చేసిందని బాధపడతాం. అదొక చినిగిన చొక్కాలాగా అనమాట. చినిగిన చొక్కాలాగా తీసేసేసి మళ్ళీ కొత్త అవకాశం కోసం నువ్వు ప్రయత్నం చేయాలి అన్నట్లు ఫ్రెష్గా ఉండాలి అనే బోధ అక్కడ ఉంటుంది ఆ శ్లోకంలో.
కొత్త.
అట్లా మేము ఆ శ్లోకాన్ని బ్యాక్గ్రౌండ్గా పెట్టుకొని బిజినెస్ చేసే వాళ్ళకి, అలాగే చదువుకునే విద్యార్థులకి, వీళ్ళందరికీ క్లాసులు కండక్ట్ చేస్తూ ఉంటాం మనం. వాళ్ళకి బాగా ఇట్లా కూడా నేర్చుకోవచ్చా భగవద్గీతను అనేది అర్థమవుతుంది.
ఓకే.